సమస్య నలభై తొమ్మిది. జ్ఞానులు అజ్ఞానులు కర్మలెలా చేస్తారు? జ్ఞానులు కర్మలు చేస్తున్నా సుఖంగా శాంతిగా ఉంటారు. అజ్ఞానులు కర్మలు చేస్తూ సుఖసంతోషాలను కోల్పోయి తమ జీవితాన్ని అశాంతిమయం చేసుకుంటారు. ఈ ఇద్దరిలో తేడా ఎక్కడుంది?
యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం. అయుక్తః కామకారేణ ఫలే వక్తో విబధ్యతే.
సమభావన పొందగలిగినవారు, కర్మఫలవంగం లేకుండా అనాసక్తితో కర్మలు చేసే నేర్పును పొందినవారు యుక్తులు. వారు కర్మఫలాసక్తి లేకుండా కర్తవ్యతాబుద్ధితో కర్మలము చేసి స్థిరమైన శాంతిని పొందుతారు. కార్యసిద్ధి, కార్యాసిద్ధి విషయంలో సమభావలేక ఫలాలను ముందే ఊహించి కోరికలతో కర్మలనాచరించేవారు అయుక్తులు. కర్మఫల సంగం ఉంది కాబట్టి వారు కర్మబంధంలో చిక్కుకుంటారు. సుఖసంతోషాలను కోల్పోయి అశాంతితో బాధపడుతుంటారు. కర్మఫల సంఘం లేకపోవడం, ఉండడం అనేవి ఈ ఇద్దరి మధ్య గల తేడాలు. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.